తొలి వలపు ఇరవై నాలుగవ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఎంత వద్దు అనుకున్నా అదే రాక్షసత్వం కళ్ళ ముందు కనిపిస్తుంటే సౌండ్ రాకుండా ఏడుస్తూ ప్లీజ్ భయ్యా కొంచెం త్వరగా వెళ్ళండి అని చెప్పి భయంగా వెనక్కు చూస్తోంది అంశు. వాడు వస్తున్నాడేమో అని. అయితే కార్ నిర్మానుష్యమైన ప్లేస్లో చుట్టూ పొదలతో ఉన్న రూట్లో వెళ్తుంటే తన వెనక గౌతమ్ వాళ్లే వస్తున్నారు అన్న ఆలోచనతో కారులో ఓ చివరికి ముడుచుకొని కూర్చుంది అంశు. ఒక ఇరవై నిమిషాల పాటు సాగిన ప్రయాణంలో తన ఆలోచనల్లో తనకి భవిష్యత్తు కనిపించకుంటే జనసంచారం లేని రైల్వే స్టేషన్ దగ్గర కారు ఆపి వచ్చేసాం దిగమ్మా అన్నాడు డ్రైవర్. అతని మాటకు కూడా ఉలిక్కిపడ్డ అంశు విండో నుండి బయటకు చూసి రైల్వే స్టేషన్కి వచ్చామని తెలియగానే కార్ దిగి సీట్లో చూసుకుంది. ఖాళీగా కనిపించింది. తన బ్యాగ్ మాత్రమే కాకుండా ఫోన్ కూడా వదిలేయడంతో ఏదో నిస్తేజత అలుముకుంది. ఉఫ్ఫో అంటూ మళ్ళీ వస్తున్న కన్నీటిని ఆపుకుంటున్న తనను గమనించాడు డ్రైవర్. పారిపోయి వస్తున్నావా అని అడిగాడు. అంశు ఏం మాట్లాడలేదు కానీ అతనికి డబ్బులు ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తోంది. తన ఆలోచన అర్థమైనట్లు చూస్తే గొప్పింటి పిల్లలా ఉన్నావు, ఎలాంటి కష్టం వచ్చిందో ఏమో, పర్లేదమ్మా డబ్బులు వద్దు కానీ జాగ్రత్తగా ఉండు, అసలే ఈ స్టేషన్ దగ్గర దొంగల ముఠా ఎక్కువ అని చెప్పి వెళ్తున్న అతన్ని ఆపి చేతికున్న బ్రేస్లెట్ తీసి ఇచ్చి, ఇది తప్ప నా దగ్గర ఇంకేం లేదంకుల్, thanks అని చెప్పి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది అంశు. ఒక హాఫ్ అన్ అవర్ వెనక్కి వెళ్తే అంశుని తాకాడన్న కోపంలో తన ఫ్రెండ్స్ని ప్రాణాలు పోయే వరకు కొట్టిన గౌతమ్ కోపం, ఆవేశం అక్కడ అందరికీ పరిచయమే కానీ మరీ ప్రాణాలు పోయేంతలా ఎందుకు కొట్టాడో అక్కడెవ్వరికీ అర్థం కాలేదు. సదరు ఫ్రెండ్ ఇచ్చిన వాటర్ తాగిన గౌతమ్ ఆవేశాన్ని తగ్గించుకొని అంశు కోసం చూడగా తన చుట్టూ గుమిగూడి ఉన్న జనాల మధ్యలో తను కనిపించకపోయేసరికి వాటర్ బాటిల్ విసిరికొట్టి వాళ్ళని తప్పించుకుంటూ వెళ్ళిన అతనికి నిరాశే మిగలగా అంశు అని అరుస్తూ అక్కడే మరోసారి తనలో రాక్షసుడిని బయటికి తీసుకొచ్చాడు గౌతమ్. మిగిలిన వాళ్ళంతా కూడా తన కోసం వచ్చిన అమ్మాయిని వెతుకుతూ ఉంటే గౌతమ్ తన ఫోన్తో తండ్రికి ఫోన్ చేసి అంశు ఇంటికి వచ్చిందా అని అడిగాడు. లేదు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతున్న తండ్రి మాటల్ని పూర్తిగా వినకుండానే కాల్ కట్ చేసి తన కార్ దగ్గరికి వెళ్తుండగా గౌతమ్ గేట్ దగ్గర అంశు మొబైల్ కనిపించింది అని అతనికి ఫోన్ ఇచ్చి వెళ్ళిపోయింది ఒక అమ్మాయి. ఆ ఫోన్లో అత్తయ్య మావయ్య వాల్ పేపర్ని బట్టి అది అంశుది అని అర్థమైన గౌతమ్ ఆ ఫోన్ వైపే చూస్తున్నాడు. పైగా రైల్వే స్టేషన్కి క్యాబ్ బుక్ చేసినట్లు ఉన్న నోటిఫికేషన్ రాగానే కళ్ళల్లో పొగరుతో తన ఫ్రెండ్స్ కొందరిని రమ్మని తన కార్ని రైల్వే స్టేషన్కి పోనిచ్చాడు. అంశు వెళ్లే క్యాబ్కి గౌతమ్ డ్రైవ్ చేస్తున్న స్పీడ్కి తను స్టేషన్కి చేరుకున్న ఐదు నిమిషాలకే గౌతమ్ వచ్చాడు. అదే టైంకి అంశు స్టేషన్ లోపలికి వెళ్ళి ఆయాసంగా అనిపించి లోకల్ ట్యాప్స్ నుండి వాటర్ తాగడం, హడావిడిగా కొంతమంది గుంపు వచ్చి తన కోసం వెతకడం చూసి నిశ్చేష్టురాలైపోయింది. మొదటిగా కనిపిస్తున్న గౌతంలో కోపం, గంట క్రితం ఒకరిని చావబాదిన సంఘటన కళ్ల ముందుకి రావడంతోనే భయకంపితురాలైన అంశు తను వెళ్ళాలి అనుకున్న ట్రైన్ని మిస్ చేసుకొని ట్రాక్ పైన ఉన్న సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కేసి ఎవరికీ కనిపించకుండా ముసుగు వేసుకొని ఓ మూలన కూర్చుంది. సికింద్రాబాద్ తమకి ఏమాత్రం సంబంధం లేకపోవడంతో ఆ ట్రైన్లో వెతకాలి అనుకోకపోవడం, గౌతమ్ లైట్ తీసుకోవడం ఒక కారణమైతే తాము రాగానే స్టార్ట్ అయిన ఆ ట్రైన్ని పట్టించుకోకపోవడం మరో కారణం. అలా చాలాసేపు అక్కడే లేడీస్ వాష్రూమ్స్ కూడా వదలకుండా వెతికినా అతనికి అంశు కనిపించకపోవడం ఓటమిని గుర్తు చేయడంగా మారింది. దాదాపు ఇరవై గంటల ప్రయాణం వరకు కూడా అంశు కడుపులో ముద్ద పడలేదు, కంటి మీద కునుకు రాలేదు. అది జనరల్ అవ్వడం వల్ల కిక్కిరుసుకుంటూ ఉన్న జనం మధ్యలో తను నలిగిపోతుంటే మొదటిసారి ట్రైన్ ఎక్కిన ఎక్స్పీరియన్స్ తనని లైఫ్లో మర్చిపోకుండా చేసింది. వయసు మర్చిపోయి మరీ మగవాళ్ళు తన వైపు అదోలా చూస్తుంటే పూర్తిగా పదహారేళ్ల వయసు లేని అంశుని చూసి ఓ పెద్ద ఆవిడ అన్నం పెడితే వద్దని చెప్పి ముభావంగానే జర్నీ గడిపిన అంశు అస్సలు అనుకోలేదు తన లాస్ట్ డెస్టినేషన్ సికింద్రాబాద్ అవుతుందని. స్టేషన్ దాటి బయటకు వచ్చిన తనకు ఇప్పటి నుండి ఎక్కడికి వెళ్ళాలి అన్నా డబ్బులు ఉండాలని అర్థమై ఆకలి పోరు పెట్టడంతో మెడలో ఉన్న లక్షా యాభై వేల విలువ చేసే చైన్ కేవలం పదివేలు కమ్మి ఆ పూటకు ఆకలి తీర్చుకొని విపరీతంగా వస్తున్న తలనొప్పినైతే తగ్గించుకుంది. కానీ సాయంత్రం అవుతున్నా తన గమ్యానికి తుది దొరక్క అలానే ఒంటరిగా రోడ్లపై పడుతుంటే తన వెనకే వస్తున్న చిల్లరగాళ్ల ప్రవర్తనతో ప్రస్తుతానికి తనకంటూ ఓ నీడ ఉండాలని అర్థమై హాస్టల్లో చేరాలి అనుకుంది. కానీ హాస్టల్ ఫీజుకే తన దగ్గరున్న డబ్బులు మొత్తం అయిపోతాయని వెంటనే రియలైజ్ అయ్యి కళ్ళకి కనిపించిన ఫ్లెక్సీలో చూసింది. ఆర్ఫనైజ్ అని కనిపించింది. వాస్తవం అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉన్నా ఇప్పుడు తను అనాథని అన్న నిజం అర్థం చేసుకుంది. ఇప్పుడు అదే తనకు సేఫ్ అని అడ్రస్ కనుక్కొని హాస్టల్లో జాయిన్ అయిన అంశుకి ఆ రాత్రి నరకం నుండి బయటపడిన పక్షిలా అనిపిస్తే మరోవైపు తన జీవితం ఎటుపోతోందో అన్న బెంగతో నిద్ర పట్టలేదు.
అలా నా లైఫ్లో the first hard face print అయింది ప్రయు. గొప్పకి చెప్పట్లేదు కానీ పేరెంట్స్ లేకుండా ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు నేను. కార్లో కాకుండా ఎప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు. నా చేతులతో ఎప్పుడూ డబ్బులు పట్టుకోలేదు. మగవాళ్ళు కన్ను పడితే ఎలా ఉంటుందో కూడా తెలియలేదు నాకు. గౌతమ్ నా లైఫ్లోకి వచ్చే వరకు కూడా. ఊహ తెలిసొచ్చే వయసులో నన్ను నేను కాపాడుకోవడానికి చాలానే ఫేస్ చేశానురా. ఆ తర్వాత హోంలో ఒంటరిగా మిగిలిపోయిన నాకు తోడైంది శైలు. తను అనాథ కాదు, కానీ హోమ్కి మనీ డొనేట్ చేసిన వాళ్ళలో తన ఫ్యామిలీ ఒకరు. తన పరిచయం అయిన తర్వాత నాకంటూ ఒకరు ఉన్నారు అన్న ఫీలింగ్ కలిగింది తన వల్లే. కానీ తెలుగు రాని నాకు తనతో కమ్యూనికేట్ అవ్వడానికి చాలానే కష్టపడ్డాను. సేమ్ బ్రాంచ్ అబ్బాయిల కోసం వేరే హాస్టల్ ఉండేది, అదే మోక్షిత్ హాస్టల్. తను కూడా అనాథ, చాలా మంచివాడు. ఇప్పుడు ఎందుకు మనకిలా యాంటీ అయ్యాడో నాకు తెలీదు, కానీ చెప్తే అర్థం చేసుకుంటాడు ప్రయు అని ఆపింది అంశు. అప్పటి వరకు తను చెప్పింది పొల్లు పోకుండా విన్న దేవ్ కళ్ళల్లో నీళ్లు. ఎలా పెరగాల్సిన అమ్మాయి ఎలా పెరిగింది అని తలుచుకుంటే ఒళ్ళు గగురు పొడిచింది. అంశుని దగ్గరకు తీసుకొని వెన్ను నిమురుతూ, ఇవన్నీ ఇప్పటి వరకు ఎందుకు చెప్పాలని అనుకోలేదురా అని అడిగాడు బాధగా. అది నేను వద్దు అనుకున్న గతం ప్రయు, దాన్ని నాలోనే సమాధి చేయాలని ఆశ నాది. కానీ ఇలా బయట పెడతానని అస్సలు అనుకోలేదు. నువ్వు గౌతంపై పగ పెంచుకోకు, తనెలా పోయినా మనకి అనవసరం, సరేనా అంది. Are you silly Anshu, నువ్వు నా ప్రాణమని నీకు అర్థమవుతుందా? అలాంటి వాణ్ణి ప్రాణాలతో వదిలేయమని ఎలా అడుగుతున్నావు? హా, నిన్నెంత టార్చర్ చేశాడో అంతకంతకు బదులు చూస్తాడు వాడి అని హార్డ్గా వినిపిస్తున్న దేవ్ వాయిస్కి భయంగా చూసింది అంశు. తనేదో మాట్లాడబోతుంటే గుడ్ మార్నింగ్ మమ్మా అంటూ తన మెడ చుట్టుకున్నాడు వేద్. అప్పుడే తెల్లారిపోయిందా అని అనుకుంటూ వాడి బుజ్జి చేతులపై కిస్ చేస్తూ గుడ్ మార్నింగ్ కన్నా, అప్పుడే లేచావే అని అడిగింది. You and dad mumbling, I disturb అని సింపుల్గా చెప్పి తల్లి పెదవులకు ముద్దు పెట్టి దేవ్ దగ్గరకు జంప్ చేసి తనకి కూడా గుడ్ మార్నింగ్ చెప్పి daddy me go to school అన్నాడు. Okay, go and get ready అని వాడిని ముద్దులాడి వదిలాడు దేవ్. వాడలా వెళ్ళగానే అంశుని మీదకి లాక్కున్నాడు దేవ్. ఇందాక గౌతమ్ విషయంలో వార్నింగ్ ఇచ్చింది గుర్తొచ్చి దేవ్ చేతి మీద ఒక్కటేసి వదులు అంది కోపంగా అంశు. కష్టం, నైట్ అంతా నిద్రలేదు, కళ్ళు చూడు రెడ్గా అయిపోయాయి. ఈరోజు ఫుల్ టైం రెస్ట్ తీసుకో, నైట్ కూడా నిన్ను డిస్టర్బ్ చేయను అని అంశు నుదుటి మీద ముద్దు పెట్టుకొని వదిలి వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపింది. ఏంటి అన్నట్లు చూస్తున్న దేవ్ని తన పక్కకు లాగి నేను ఇంకా పూర్తిగా చెప్పలేదు అంది అమాయకంగా అంశు. దేవ్ చిన్నగా నవ్వి, వింటాలే, నాకు తెలుసు నీ పాస్ట్లో నీ ఫస్ట్ విలన్ గౌతమ్ అయితే సెకండ్ విలన్ మోక్షిత్ అని. ఇప్పుడు అవన్నీ విని ఇక్కడే బర్స్ట్ అవుట్ అవ్వలేను బేబీ, నీడ్ షవర్ బ్యాడ్లీ అని చెప్పి వెళ్ళాడు దేవ్. వీడికి చెప్తే అర్థం చేసుకుంటాడు అనుకుంటే పీస్ఫుల్గా ఉన్న లైఫ్ని ఇంకా కాంప్లికేట్ చేస్తాను అంటున్నాడేంటి అని మనసులో అనుకుంటూ ఉందే కానీ ఆల్రెడీ తన లైఫ్లో మోక్షిత్ ద్వారా చాలానే స్టార్ట్ అయ్యాయని ఊహించలేదు అంశు. వేదున్న కిడ్స్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతానని చెప్పి టూత్పేస్ట్ని చాక్లెట్ క్రీమ్లా చప్పరించేస్తున్న వాడి బ్యాక్ మీద ఒక్కటి పీకి, రోజు ఇదే చేస్తున్నావా? అందుకే పేస్ట్ అంత త్వరగా అయిపోతుంది. మీ డాడీకి తెలియకుండా నీకు పేస్ట్ తెచ్చి పెడితే నువ్వు తిని పెడతావా అని తిట్టి వాడిని ఏడ్చేలా చేసి తర్వాత కాకమ్మ కబుర్లు చెప్పి ఊరుకోబెట్టి స్నానం చేయించి బయటకు తీసుకొచ్చేసరికి ఉన్న ఓపిక కూడా అయిపోతే బాత్ టవల్ చుట్టిన వాడిని బెడ్ మీద వదిలి అదే బెడ్ మీద అడ్డంగా పడిపోతుంది అంశు. వాడు అంశు మొబైల్లో అలెక్సాకి పని చెప్పి డిఫరెంట్ సాంగ్స్ పెట్టుకొని డాన్స్ వేస్తుంటే అప్పుడే వాష్రూమ్ నుండి ఫ్రెష్గా షవర్ చేసి వచ్చిన దేవ్ ఇంకా తడి ఆరని జుట్టుని కళ్ళు మూసి పడుకుని ఉన్న అంశుపై విదిలిస్తాడు. వర్షం పడిందా అన్నట్టు అనిపించి ఒక్కసారిగా మీదొచ్చి పడిన నీటికి ఉలిక్కి పడి పైకి లేచి ఎదురుగా నవ్వుతూ చూస్తున్న దేవ్ని చూసి గుటకలు వేస్తోంది అంశు. గ్రీక్ గాడ్లా సిక్స్ ఫీట్ హైట్తో షైన్ అవుతున్న యాబ్స్ అండ్ బైసెప్స్తో హాలీవుడ్ హీరోలా ఉన్న మొగుడిని చూసి సిగ్గుపడుతూ కోపాన్ని మర్చిపోతుంది ఆ క్షణం. పైకి లేచి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే అడ్డుపడి నాకు డ్రెస్ తీసిపెట్టు అని చెప్పి సాంగ్స్కి డాన్స్ వేస్తున్న కొడుకుతో పాటు జాయిన్ అవుతాడు దేవ్. దేవ్ చెప్పిన పని చేయకుండా అలానే నిలబడి చూస్తున్న ఆమెను ఐదు నిమిషాల పాటు గమనించి తన పొజిషన్లో చేంజ్ రాకపోయేసరికి అంశు దగ్గరికి వచ్చాడు దేవ్. భుజం మీద టవల్ని ముడివేస్తూ నలిపేస్తున్న అంశు చేయి పట్టుకొని మీదకు లాక్కుంటూ చెప్పింది వినపడలేదా అన్నాడు సీరియస్గా. హా వదులు, డ్రెస్ తీస్తాను అంటూ దేవ్ చేతులు విడిపించుకుంటే తన చేతులు వెనక్కి మడిచి ముందుకు తెచ్చుకొని, ఏంటి పాస్ట్ చెప్పిన తర్వాత కూడా నన్ను బానిసలా చూస్తున్నాడు వీడు అనుకుంటున్నావా అని అడిగాడు. అలా అని నేను అన్నానా అడిగింది అంశు. మరెందుకు సైలెంట్గా ఉన్నావు? సైలెంట్గా ఉంటే నీకు నచ్చింది అనేసుకుంటావా అంటూ ఆడుకుంటున్న వేద్ తన వైపు చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకొని ముందుకు వంగి దేవ్ చీక్ని బైట్ చేసింది. సన్నగా నవ్వుతూ, ఏమోనే నాకు అలానే అనిపించింది, సీఎం కూతురికి పని చెప్తావా అన్నట్లు చూస్తున్నాయి నీ కళ్ళు. బట్ ఒక్కటి గుర్తుపెట్టుకో, నా లైఫ్లోకి నువ్వు వచ్చావు, నువ్వు మాత్రమే. నీ పాస్ట్ ఏంటో తెలియకుండా ప్రేమించాను నేను, అండ్ ఇప్పుడు నాకు అది ఫరక్ లేదు.
ఎస్, నువ్వు నా బానిసవి. నా ప్రేమకు నువ్వెప్పటికైనా బానిసలా తల వంచక తప్పదు. నీ గతం తెలిసి నేనేదో నీ నుండి ఎక్స్పెక్ట్ చేయడం ఆర్ రెస్పెక్ట్ ఇవ్వడం నాతో కాదు. నువ్వెప్పటికీ నేను ప్రేమించిన నా అంశువే. అంశిక దేశ్ముఖ్ అనేది నీ గతం వరకు మాత్రమే. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నీ పేరు నా అడ్డా. అంశు దేవ్ ప్రయాగ్వి, మైండ్ it అని చెప్పి వదులుతూ ఉండగా దేవ్ టవల్ దగ్గరకు పట్టుకొని మళ్ళీ ముందుకు లాక్కున్న అంశు కళ్ళు ఓరగా చూస్తుంటే, ఓయ్ టవల్ జారిపోద్ది అని గట్టిగా పట్టుకుంటూ ఏంటి అన్నట్లు చూశాడు. లవ్ you రా హప్పీగా, నాకు కావలసినట్టు అర్థం చేసుకునేవాడివి నువ్వు. నిజంగానే నా బ్యాక్గ్రౌండ్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయని వాడే నా లైఫ్లోకి రావాలి అనుకున్నాను అంటూ దేవ్ పెదవులని తన పెదవులతో టచ్ చేసి వెనక్కి జరుగుతుంటే ఆపి ముద్దు కంటిన్యూ చేస్తూ వాల్కి లాక్ చేశాడు. బాబున్నాడు అంది చిన్నగా. హా, thanks for the night Anshu అని చెప్పి నుదుటిన గాఢంగా ముద్దు పెట్టుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అంశు వేద్ని రెడీ చేసి హెయిర్ సెట్ చేస్తుంటే ఫార్మల్స్లో రెడీ అయ్యి బయటకు వచ్చిన దేవ్ని చూస్తూ అతనికి బాబుని ఇచ్చి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు వెళ్ళండి అంది అంశు. దేవ్ వేద్ బయటకు వచ్చి హాల్లో ఆడుకుంటుంటే, డాడీ you కిచ్ మమ్మ రైట్ అన్నాడు ముద్దుగా. హా సో అన్నాడు అందంగా నవ్వుతూ Dev. Me want kiss daddy, kiss me అంటూ వాడి పెదాలు ముందుకు పెట్టగానే వాటిపై ముద్దు పెట్టి హ్యాపీ అని అడిగాడు. సో మచ్ అని చెప్పి, daddy me and Junnu become good friends అన్నాడు వాడి పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ. That's really good my boy అన్నాడు దేవ్. వాడిని ఇంకా నవ్వించడానికి కితకితలు పెడుతూ ఆడుకున్నాడు. వాడు పకపక నవ్వేస్తుంటే పైనుండి వచ్చిన అంశు ఇద్దరిని చూస్తూ, తర్వాత నవ్వుకోవచ్చు, ముందు వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించి స్కూల్కి తీసుకువెళ్ళాలి కదా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. బాబు కోసం అప్పటికే క్లారా అంశు స్టైల్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటే చూసి చిన్నగా నవ్వి, క్విక్ లెర్నర్వి నువ్వైతే అని చెప్పి వేద్ కోసం ఫుడ్ తీసుకెళ్తూ సార్ కోసం బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర పెట్టండి అని చెప్పి బయటకు వచ్చింది. తండ్రి ఒడిలో కూర్చుని కబుర్లు చెప్తున్న వాడి చేతికి మిల్క్ గ్లాస్ అందించి త్వరగా తాగమని కంగారు పెట్టింది. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ పెట్టి అది కూడా తిన్నాక బ్రేక్ఫాస్ట్గా తెచ్చిన సలాడ్ చూసి, I want puri మమ్మ అన్నాడు దీనంగా. No Ved, you have to eat this only అని రెండు స్పూన్స్ పెట్టి మూడోది పెట్టేసరికి నాకు వద్దని అక్కడి నుండి జారుకున్నాడు.
లీవ్ అంశు, ఇప్పుడేగా మిల్క్ అండ్ ఎగ్స్ తీసుకున్నాడు, కొంచెం డైజెస్ట్ అవ్వని తింటాళ్లే అని చెప్పాడు దేవ్. ఇండియాలో ఉన్నప్పుడు మాకంత టైం ఉండేది కాదు ప్రయు, నేను అవన్నీ వితౌట్ గ్యాప్ పెట్టేసేదాన్ని, డే కేర్కి లేట్ అవుతుందని. ఇప్పుడు కొత్తగా నీ దగ్గరికి వచ్చాక మారం చేస్తున్నాడు అంది కోపం నటిస్తూ. తండ్రి దగ్గరికి వచ్చాక వాడికి ఫ్రీడమ్ వచ్చిందేమోలే అంటున్న దేవ్ను అంశు విసురుగా చూసేసరికి, కూల్, నీ మాటకు వాల్యూ ఇవ్వకుండా వాడెప్పటికీ చేంజ్ అవ్వళ్లే, కంగారు పడకు. అది సరే కానీ ప్రతిభ గారు లేచారా అని అడిగాడు. నాకంటే ముందు నువ్వేగా బయటకు వచ్చింది, నాకెలా తెలుస్తుంది అని అడిగి ఆవిడ గదివైపు చూసేసరికి తన వైపే చూస్తూ డోర్ దగ్గరే ఆగిన ఆమెను చూసి ఏదో తెలియని జంకు పుట్టింది అంశులో. అంశు భయం చూస్తూ, గేమ్ స్టార్ట్ అమ్మాయి, ఇకపై నీ లైఫ్ నా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అనుకుంది మనసులో కన్నింగా నవ్వుతూ. అలా అనుకుంటున్న ఆమెను దేవ్ చూసి, అక్కడే ఆగిపోయారే, రండి ప్రతిభ గారు అన్నాడు దేవ్. వస్తున్నా బాబు అంటూ కపట నటనతో పళ్ళన్నీ బయటకు పెట్టి దేవ్ ముందుకెళ్ళింది ప్రతిభ. ఆమెతో మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన దేవ్ వేద్తో స్కూల్కి బయలుదేరుతూ అంశు నుదుటిన ముద్దాడి, బ్రేక్ఫాస్ట్ డిలే చేయకు, తిని రెస్ట్ తీసుకో అని చెప్పి హగ్ ఇచ్చి వేద్తో పాటు స్టార్ట్ అయ్యాడు. వాళ్ళు వెళ్ళాక డైనింగ్ హాల్కి వెళ్ళబోతూ అక్కడ ప్రతిభ ఉన్నారని తమ రూమ్కి వెళ్తున్న అంశుకి అడ్డుపడి, చాలా హ్యాపీగా ఉన్నావు కదా అని అంది ప్రతిభ. అంశు సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటే, సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేసినట్లున్నారు అంది సాగతీస్తూ. బేబీ కోసం ఆమె పర్టికులర్గా అనలేదు కానీ ఇంటిమేట్ అవ్వడం ఆమెకెలా తెలుసని ఆశ్చర్యంగా చూసింది అంశు తన వైపు. మూడో మాటగా షాక్ ఇస్తూ, మోక్షిత్ కేసు పెట్టాడంట కదా నా కొడుకుపై అని అడిగింది ప్రతిభ. ఈ విషయం ఈమెకెలా తెలుసా అని నిజంగానే షాక్ అయింది అంశు ఈసారి. మా ఇద్దరి మధ్య జరిగిన విషయం ఈమెకెలా తెలిసింది అనుకుంది మనసులో. అసలు మోక్షిత్ విషయం ఈమెకెలా తెలిసింది అనుకుంటూ అయోమయంలో పడింది అంశు. ప్రతిభ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అంశు ఆశ్చర్యాన్ని అర్థం చేసుకున్న ప్రతిభ తన వైపే చూస్తూ కన్నింగా నవ్వుకుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అంశు గతంలో జరిగిన కొన్ని విషయాలు కూడా బయటపడతాయి. అలాగే మోక్షిత్ అసలు అంశుకి ఎందుకు శత్రువు అయ్యాడో కూడా తెలుసుకోవచ్చు. ఇక అంశు దేవుల ప్రేమ కథ కూడా గతంలో ఎలా జరిగింది అనేది తెలుసుకోవచ్చు. మరి మరిన్ని ఎపిసోడ్స్ వినడం కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for listening.